ఏమి పరుగు, ఏమి పరుగు, ఏమి ప్రదర్శన! రాజస్థాన్ ఒంగోలు గిత్త రాజస్థాన్ చూపిస్తున్నారు ఈ పరుగులో. చక్కని ప్రదర్శనతో 1 1 1. మొదటి రౌండ్ను విజయవంతంగా 200 దూరాన్ని పూర్తి చేసుకుని రెండో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
వరి నీ అమ్మ ఈడబాయి కుదురా.
మైక్ మోటేది రమణన్న.
వస్తున్నా వస్తున్నా, సున్నం తీసుకుని వస్తున్నా.
రెండో రౌండ్, రెండో రౌండ్, రెండో రౌండ్ విజయవంతంగా ప్రారంభమైనది. చక్కని ప్రదర్శనతో ముందుకు సాగి వస్తున్నారు. కానీ పక్కకు రెండు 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 రెండో రౌండ్, రెండో రౌండ్, రెండవ రౌండ్, రెండో రౌండ్.
పక్క జరగాల, పక్క జరగ.
అక్కడ బెదిరితే రెండో రౌండ్, రెండో రౌండ్, రెండో రౌండ్. రెండు రౌండ్లు అనగా రెండు రెండు 400 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకుని మూడో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
రెండవ రౌండ్ అనగా 400 అడుగుల దూరాన్ని 58 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. వెంకట చైతన్య కుమార్ గారు, బస్నేపల్లి గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద ఆరవ జతగా పోటీలో కొనసాగుతున్నవి.
చక్కని ప్రదర్శనతో
వెన్నగండ్ల వెంకట చైతన్య కుమార్ గారు.
చక్కని చక్కని అద్భుతమైన ప్రదర్శనతో మూడో రౌండ్, మూడో రౌండ్ గత చేరువలో మూడు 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 రౌండ్లు అనగా 3 రెండు 600 దూరాన్ని పూర్తి చేసుకొని నాలుగో రౌండ్ సిద్ధమవుతున్నారు.
మూడవ రౌండ్ అనగా 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 35 సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నవి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెండ్లగండ్ల చైతన్య కుమార్ గారు, బసినేపల్లి గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద ఆరవ జతగా నాలుగో రౌండ్ లో కొనసాగుతున్నది. అంకిరెడ్డి.
నాలుగు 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 నాలుగు. కాలేదు, కాలేదు,
ఆయన కూడా
కాలేదు, కాలేదు అని చెప్పాను నేను ముందే. కాలేదు, టచ్ కాలేదు. నాలుగు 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 రౌండ్లు కంప్లీట్ చేసుకున్నాడుగా 4 2 800 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని ఐదో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
నాలుగో రౌండ్ అనగా 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 24 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నది.
ఆహా, అద్భుతం, అద్భుతమైన పరుగు, పరుగు, పరుగు. రాజస్థాన్, రాజస్థాన్, ఒంగోలు గిత్త రాజస్థాన్, ఒంగోలు గిత్త రాజస్థాన్. చక్కని చక్కని అద్భుతమైన ప్రదర్శనతో ఐదో రౌండ్, ఐదో రౌండ్ కత్తి చేరువలో ఐదో రౌండ్ ఐదు.
కాలేదు, కాలేదులే, కాలేదు, కాలేదు.
అది పౌలు కాలేదా? ఎద్దు పోయినప్పుడు పౌలు కాలేదా?
ఎద్దు పోయినప్పుడు పౌలు అయినప్పుడు ఇంతకు ముందు పౌలు ఎందుకు కాలే?
1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నవి.
భాష పక్కవాళ్ళమ్మా. చక్కని చక్కని అద్భుతమైన ప్రదర్శన. 6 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 రౌండ్లు అనగా 6 రౌండ్లు 1200 దూరాన్ని కంప్లీట్ చేసుకుని ఏడో రౌండ్ సిద్ధమవుతున్నారు.
6వ రౌండ్ అనగా 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు
పంట ఏ భాగం తాకినా కూడా మేము నిర్ణయం చేసుకుంటాం.
ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి 12 సెకండ్లు అడ్వాన్స్ కొనసాగుతున్నవి.
7 7 అద్భుతమైన ప్రదర్శన. ఒంగోలు జాతి పరుగు, ఒంగోలు జాతి, ఒంగోలు జాతి, మేలు జాతి, ప్రపంచంలో నెంబర్ 1 జాతి. 7 7 7 రౌండ్లు అనగా 7 రౌండ్లు 1400 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకుని 8వ రౌండ్ సిద్ధమవుతున్నారు.
ఏడో రౌండ్ అనగా 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 8 సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గండ్లగండ్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద ఆరో జతగా పోటీలో కొనసాగుతున్నవి.
ఇందాక ఎద్దులే బయట పోయినప్పుడు పౌలు అయింది, ఇప్పుడు ఎద్దులు బయట పోతే పౌలు ఎందుకు కాలే? అన్నా చెప్పన్నా, ఎందుకు పౌలు కాలే?
రైట్ పూర్తిగా టచ్ కావాలా?
ఇప్పుడు పౌలు కాదు, ఓని ఉండూరు వాడు ప్రైజ్ చేయొచ్చు, నా ఇంటి నుంచి ప్రైజ్ చేయొచ్చు.
ఏడవ రౌండ్ అనగా 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 48 సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
పౌలు కాలే?
సైడ్ ఉండదా? సైడ్ వెళ్ళండి, సైడ్ రా, సైడ్ రా. షేక్ మహమ్మద్ బాసి గారు.
ఎవరు బ్యాగ్ కింద వేసింది? చెప్పు అన్న, బ్యాగ్ ఎందుకన్నా కింద వేసేది? యాడ్ నుంచి కిందకి వస్తుందన్నా?
తొమ్మిదో రౌండ్ అనగా 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 28 సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
పక్కవాలి ప్లీజ్, పక్కవాలి. 10వ రౌండ్, 10వ రౌండ్, 10వ రౌండ్ అతి చేరువలో. 10 10 10 10 10 10 10 రౌండ్లు అనగా 10 2 20 2000 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని 11వ రౌండ్ సిద్ధమవుతున్నారు. టైం చెప్పుకో.
తొమ్మిదో రౌండ్ అనగా 10వ రౌండ్ అనగా 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 24 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి.
చక్కని చక్కని అద్భుతమైన ప్రదర్శన. 11వ రౌండ్, 11వ రౌండ్, 11, 11, 11 రౌండ్లు అనగా 11 రౌండ్లు 22, 2200 దూరాన్ని కంప్లీట్ చేసుకొని 13వ రౌండ్కు సిద్ధమవుతున్నాయి.
2200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 36 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లగండ్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
చక్కని చక్కని అద్భుతమైన ప్రదర్శనతో చక్కని ప్రదర్శన. ఆహా, అదే అదే ఊపు కావాలి, అదే ఊపు కావాలి. పక్క పోవాలి, పక్క పోవాలి. సైడ్ ఇవ్వండి. 12 12 12 12 12 12 12 2 24, 2400 దూరాన్ని కంప్లీట్ చేసుకొని 13వ రౌండ్కు సిద్ధమవుతున్నారు. టైం చెప్పుకో.
12వ రౌండ్ అనగా 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 23 సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 47 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి గ్రామం.
ఆహా, రెండు చేతులతో కొట్టకూడదు. ఏమి ప్రదర్శన, ఏమి పరుగు, ఏమి పరుగు. 13వ రౌండ్, 13 13 13 రౌండ్లు అనగా 13 2 26, 2600 దూరాన్ని కంప్లీట్ చేసుకొని 14 రౌండ్కు సిద్ధమవుతున్నారు.
2600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నది. ఈ 2 నిమిషాలు మాత్రమే.
చివరి 2 నిమిషాలు, చివరి 2 నిమిషాలు జాగ్రత్త చూసుకోండి. 13 రౌండ్లు కంప్లీట్ చేసుకొని 14వ రౌండ్కు చక్కని ప్రదర్శనతో ముందుకు సాగి వస్తున్నది కోడల జత, బసినేపల్లి గ్రామ వాసుల జత.
మీరు అటు చివరికి వెళ్ళి 8 అడుగుల దూరం లాగితే రెండవ స్థానంలోను, 38 అడుగుల దూరం లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
చివరి సమయం, చివరి సమయం, చివరి సమయం, చివరి సమయం, చివరి సమయం, చివరి 14 14 14 14 14 14 14 రౌండ్లు అనగా 14 రౌండ్లు 28, 2800 దూరాన్ని కంప్లీట్ చేసుకొని 15వ రౌండ్కు సిద్ధమవుతున్నారు.
2800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 44 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 56 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. ఈ రౌండ్ లో
చివరి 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 ఒక్క నిమిషం, చివరి ఒక్క నిమిషం ఉపయోగించుకోలేదు.
8 అడుగుల దూరం లాగితే
చివరి ఒక్క నిమిషం మాత్రమే.
రెండవ స్థానంలోను, 38 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
ఆహా, 16వ రౌండ్కు చక్కని చక్కని అద్భుతమైన కర్ర కర్ర తీసుకోవాలి, కర్ర తీసుకోవాలి. లాయరు. చివరి సమయం, చివరి సమయం. 15, 15, 15, 15, 2 30 సెకండ్లు చూసుకోండి టైం. 15 రౌండ్లు, 15 2 30. 3000 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని 16 రౌండ్లు సిద్ధమవుతున్నారు. Time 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 జాగ్రత్త.
ఎద్దులు తిరగవు.
చివరి 5 సెకండ్లు, 4 సెకండ్లు. రెండు చేతులు కొట్టదు, రెండు చేతులు కొట్టదు. అయిపోయింది, టైం అయిపోయింది. రెండు చేతులు కొట్టకూడదు. అద్భుతమైన ప్రదర్శన.